భాషా శాస్త్రం తెలుగు వ్యాకరణం. భాషకు మూలం ధ్వని, శబ్దం. భాష్ అనగా భాషించుట, మాట్లాడుట. మానవుడు భాషించేదే భాష. భాష అనే పదం భాష్ అనే సంస్కృత ధాతు నుండి వచ్చింది. ప్రపంచం మొత్తం మీద భాషలు రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు భాషలు కలవు. మన భారతదేశంలో సుమారు పదహారు వందల యాభై రెండు భాషలు కలవు. సంస్కృతం అన్ని భాషలకు తల్లి వంటిది. దీనినే దేవతల భాష, ఆది భాష, శురా భాష అంటారు. ఆంధ్ర భాషకు అచ్చులు పదహారు. చిన్నయ్య సూరి గారు అచ్చులను ఐదు రకాలుగా వర్గీకరించారు. మొదటిది హ్రస్వ అచ్చులు. ఇవి ఏడు. ఏకమాత్ర కాలంలో ఉచ్చరించేవి. ఒక అక్షరానికి పట్టే కాలాన్ని మాత్ర అంటారు.
ఇవి ఆ, ఈ, ఉ, అరు, అలు, ఏ, ఓ మొదలైనవి. గమనిక: అలు అన్నది ఈ యొక్క అక్షరాల్లోన ప్రింటింగు లేదు కాబట్టి మిమ్మల్ని నేను తెలియజేయలేను.
దీర్ఘచ్చులు రెండు మాత్ర కాలంలో ఉచ్చరించేవి దీర్ఘచ్చులు అంటారు. ఇవి ఏడు. ఇది ఆ, ఈ, ఊ, అరు, అలు, ఏ, ఓ అనే అక్షరాలు. అరు, అలు అనే అక్షరాలు వర్తమాన భాషలో లేదు కాబట్టి నేను తెలియజేయలేను. మూడు మాత్రలు పట్టే కాలాన్ని ప్లుతములు అంటారు. ఇవి రెండు అక్షరాలు ఐ, ఔ. వక్రములు వంకగా ఉన్న అక్షరాలు వక్రములు అంటారు. ఇవి నాలుగు.
ఏ ఏ ఓ ఓ. హ్రస్వవక్రములు రెండు, అవి ఏ ఓ. దీర్ఘవక్రములు రెండు, అవి ఏ ఓ. వక్రతములు మిక్కిలి వంకరగా ఉన్న అక్షరములు, ఇవి రెండు, ఐ ఔ. హల్లులు ముప్పై ఏడు. కా నుండి మా వరకు మొత్తం అక్షరాలు ఇరవై ఏడు. కా నుండి మా వరకు మొత్తం ఇరవై ఏడు అక్షరాల్ని స్పర్శాలు అంటారు. ఊది పలుకబడతాయి. వీటిని ఊష్మాలు అంటారు. షే, ష, స, హ. స్పర్శాలు ఊష్మాలు మధ్యలో ఉంటాయి అంతస్తాలు. యా, రా, లా, వా అనే అక్షరాలు. తెలుగు గ్రామరు మరో ఎపిసోడ్లో ఉంటుంది, గమనించగలరు.